మీ అందరికీ వందనాలు. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే యోనా గురించి. ఈ యోనా గురించి గత కాలంలో మనం చాలా విషయాలు తెలుసుకుందాం. ఈరోజు నాలుగో అధ్యాయంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. యోనా దేవుని మీద కోపడుతూ ఉంటాడు. ఎందుకు కోపడుతూ ఉంటాడు అంటే నాలుగో అధ్యాయం రెండో వచనం, అందువలననే నీవు కటాక్షము, జాలియు, శాంతమును, అత్యంత కృపగల దేవుడివై ఉండి పశ్చాత్తాపడి కీడు చేయక మానుదును అని నేను తెలుసుకొని దానికి ముందుగానే తర్షీషునకు పారిపోతిని. యోనా ఇక్కడ ఏమంటున్నాడంటే, నువ్వు జాలిగల దేవుడవు, శాంతము గల దేవుడవు, అలాగే కృ అత్యంత కృపగల దేవుడు అయి ఉండి నీనెవె ప్రజలకు చేయాలనుకున్న కీడును నువ్వు మాని వారి పట్ల కనికరం చూపుతావని నాకు ముందే తెలుసు, నేను తర్షీష్కి పారిపోయాను అని దేవుని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు అనమాట. దేవుడు నిజమే కదండి, దేవుడు జాలిగల దేవుడు, కృప అత్యంత కృపగల దేవుడు, అలాగే మన పట్ల ప్రేమ కలిగిన దేవుడు. మనం ఎన్ని పాపములు చేసినా కానీ ఆ పాపములు దేవుని దగ్గర ఒప్పుకున్నప్పుడు దేవుడు మన పట్ల కనికరపడి మనకు చేయాలనుకున్న కీడును దేవుడు పశ్చాత్తాపడతాడు. దేవుడు ఎల్లప్పుడూ కోపపడు దేవుడు కాదు, ఆయన కృపా సమృద్ధి గలవాడు, మన పట్ల ప్రేమ కలిగాడు. ఆ ప్రేమను బట్టే ఈ లోకానికి వచ్చి మన కొరకు మరణించాడు. అలాగే దేవుడు ఒక సొర చెట్టుని ఏర్పరుస్తాడనమాట. ఆ సొర చెట్టుని ఏర్పరచడం ద్వారా ఆ సొర చెట్టు యోనాకి విశ్రాంతినిచ్చిద్ది. మరుసటి దినమున దేవుడు ఒక పురుగుని ఏర్పరిచినప్పుడు ఆ పురుగు ఆ సొర చెట్టుని తినేయడం ద్వారా అక్కడ ఆ చెట్టు వాడిపోతుంది. అప్పుడు యోనా దేవుని మీద కోపడుతూ ఉంటాడు. అప్పుడు దేవుడు ఏమంటాడో తెలుసా? పదో వచనం, అందుకు యెహోవా, నీవు కష్టపడకుండాను పెంచకుండాను ఒక రాత్రిలో పుట్టి పెరిగి ఒక్క రాత్రిలోనే వాడిపోయిన ఈ సొర చెట్టు విషయంలో నీవింత విచారపడుతున్నావే, అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువైన కుడి ఎడమ ఎరుగని జనమును బహుపశువులు గల నీనెవె మహాపురం విషయంలో నేను విచారపడవద్దా? నువ్వు ఒక్క రోజులోనే పుట్టి పెరిగిన ఈ సొర చెట్టు గురించి ఎంత ఆలోచించి నా మీద కోపడుతున్నావే. ఎంతోమంది ప్రజలు, నీనెవె ప్రజలు వారి పాపంలో పడిపోయి దేవునికి దూరం అయ్యి నరకానికి చేరువలో ఉన్నప్పుడు నేను వారి గురించి విచార విచారపడవద్దా అని దేవుడు యోనాకి ప్రశ్న వేస్తున్నాడు అనమాట. అవును కదండి, దేవుడు మన పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు, దేవుడు మన పట్ల విచారం కలిగి ఉన్నాడు. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడని దేవుడు చెప్తున్నాడు. ఆయన మన గురించి చింతపడుతున్నాడు, మన గురించి ఆయన బాధపడుతున్నాడు. సో మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు మనం విశ్వాసం ఉంచి మన పాపములు ఒప్పుకొని దేవుని పట్ల మనం విధేయత కలిగి జీవించినట్లయితే దేవుడు కృపా సమృద్ధి గల దేవుడు, మన పట్ల దీర్ఘశాంతము గలవాడు, మన పట్ల అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు.